ఈస్టర్, మరి ఈస్టర్ శుభదినాన వాస్తవాన్ని చెప్పాలి అంటే ఈ బైబిల్లో ఉన్నటువంటి 66 పుస్తకాలు ఇవన్నీ దేవుని యొక్క మరణమును గూర్చి, దేవుని యొక్క పునరుత్థానమును గూర్చియే చెబుతా ఉన్నది. అంటే ఆది కాలంలో నోవాహు నుంచి అబ్రాహాము, యాకోబు, మోషే ఇట్లా ఇతర ప్రవక్తలందరూ కేవలం ప్రభుని యేసుక్రీస్తు వారి మరణము, ఆయన పునరుత్థానమును గూర్చి వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఈ బైబిల్ మొత్తం భూమి సూర్యుని చుట్టూ తిరిగినట్టు యేసుక్రీస్తు యొక్క పునరుత్థానమును, యేసుక్రీస్తు యొక్క శిలువ మరణము చుట్టే ఈ బైబిల్ మొత్తం తిరుగుతూ ఉంటది. ఈ ప్రపంచంలో దేవుళ్ళుగా భావిస్తున్నటువంటి దైవాలు అనేకం ఉన్నాయి, లేదా మానవులుగా ఈ లోకంలో జన్మించి అనేకులు దేవుళ్ళుగా భావిస్తున్నటువంటి అనేకులు మరణించారు. కానీ ఒకే ఒక్కడు, అందరూ మరణించారు, వారి సమాధులు అక్కడే ఉన్నాయి. మన దేశంలో స్వాతంత్ర సమరయోధులు, లేదంటే చాలామంది ప్రముఖులు, ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు, వీరందరూ మరణించారు. కానీ వారి సమాధులు మాత్రం అక్కడే ఉన్నాయి. కానీ యుగ పురుషుడు, శక పురుషుడు, చరిత్రని మార్చినటువంటి దేవుని యొక్క తనయుడు, దేవుని కుమారుడు, మన పరమ తండ్రి, పర్లేదు, కేవలము ఆయన మాత్రమే లేఖనములు నెరవేరినట్లు ఆయన మనుషుల పాపం నిమిత్తము శిలువ మరణముంది, సమాధి చేయబడి లేఖనము నెరవేరినట్లు ఆయన తిరిగి లేచును. హల్లెలూయా! ఒక్కడే, ఎవరు లేడండి, ఆయన ఒక్కడే. ఆయన ఒక్కడే మరణాన్ని గెలిచినటువంటి, చరిత్రలో నిలిచిపోయినటువంటి మృత్యుంజయుడు. హల్లెలూయా! కొన్ని వచనాలు మరి లేఖనాలని చెబుతా ఉన్నారు కదా, పాస్టర్ గారు లేఖనాలు చూపించలేదు. నేను లేఖనాలను దాన్ని వివరించను, కానీ మీకు చూపిస్తాను. చూపించిన పిమ్మట రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఇవన్నీ లేఖనం నెరవేరినట్లు జరిగాయి కదా. మరి ప్రాచీన పాత నిబంధన గ్రంథంలో హోషేయ 13వ అధ్యాయము 14వ వచనం. హోషేయ 13వ అధ్యాయము 13వ అధ్యాయం 14వ వచనం. అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరలా యెషయా 25వ అధ్యాయము 8వ వచనం. యెషయా 25వ అధ్యాయం.
మరెన్నడును ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును.
మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. అదే రీతిగా కీర్తనలు 16వ అధ్యాయము, వాస్తవానికి కీర్తనలు 7, 8, 8, 9, 10 వచనాలు, 16వ అధ్యాయంలోని 8, 9, 10 వచనాలు ఆయన పునరుత్థానం గురించి దావీదు వ్రాసినట్టు లేఖనాలు స్పష్టం చేస్తా ఉన్నాయి. అందులో 16వ అధ్యాయము 10వ వచనం, 10, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు.
ఎందుకనగా నీవు నా పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. జీవ మార్గమును నీవు నాకు తెలియజెప్పుదువు.
ఓకే, సరిపోద్ది. అదే రీతిగా నూతన నిబంధనలో ఆయన శిలువ మరణము అయిన పిమ్మట ఆయన తిరిగి లేచినటువంటి విషయాలు ఎక్కడ ఉన్నాయో మీకు చెప్తాను, మీరు తర్వాత వెళ్ళి చదువుకోండి. మత్తయి సువార్త 28వ అధ్యాయము 1 నుంచి 7వ వచనం. అదే రీతిగా మార్క్ సువార్త 16వ అధ్యాయము 1 నుంచి 8, లూకా సువార్త 24వ అధ్యాయము 1 నుంచి 12 వచనాలు, యోహాను సువార్త 20వ అధ్యాయము 1 నుంచి 9 వచనాలు. ఓకే, మీరు ఇళ్ళకి వెళ్ళిన తర్వాత చదవండి. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారి అయి మనిషిగా ఈ లోకానికి వచ్చిన పిమ్మట ఆయన తన కుడివైపున తన తండ్రిని పెట్టుకొని ఆయన ప్రవచించినటువంటి ప్రతి మాట, ఆయన చేసినటువంటి ప్రతి కార్యము ఆయన తండ్రి ఇష్ట ప్రకారముగానే, ఆయన తండ్రి చెప్పిన విధముగానే అన్ని క్రియలు, అన్ని పనులు అన్నిటిని సంపూర్ణము చేసి ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. హల్లెలూయా. సో ఏ రీతిగా అయితే ఆయన తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఆయన సిలువ మరణం పొందాడో, సిలువ మరణం పొందిన తర్వాత ఆయన తన ఆత్మను అప్పగిస్తూ ఒక మాట అంటాడు. అంటే అప్పగించిన పిమ్మట ఆయన ఏమంటాడంటే, ఆ చేయుచున్న పనులన్నిటి నేను సంపూర్ణముగా నీవిచ్చినటువంటి ప్రతి పనిని నెరవేర్చాను కాబట్టి తండ్రి, నీవు లోకము పుట్టక మునుపు నీవు నన్ను మహిమపరచడానికి ఏ మహిమ అయితే నీ వద్ద ఉన్నదో ఆ మహిమతో నన్ను మహిమపరచుము అంటాడు. అంటే తండ్రి తనకు అప్పగించినటువంటి ప్రతి పనిని ఆయన చవదాటకుండా విడువకుండా ప్రతి మాటను నెరవేర్చి తండ్రి అయిన సంపూర్ణము చేసి తండ్రి అయిన దేవునికి ధైర్యము చెప్తా ఉన్నాడు. నీవు నా నిమిత్తం లోకము పుట్టక మునుపు నా నిమిత్తం ఏ మహిమ అయితే నీ వద్ద ఉన్నదో ఆ మహిమతో నన్ను మహిమపరచుము అని చెప్తాడు.
ఆ తర్వాత అదే రీతిగా తండ్రి అయిన దేవుడు తన సింహాసనం నందు తన కుడి పార్శ్వం నందు ప్రభువైన యేసుక్రీస్తును కూర్చుండబెట్టి ఆయన మహింపరుస్తాడు. హల్లెలూయా. ఆ యోహాను సువార్త 11వ అధ్యాయం 14వ వచనం వాటి గురించి వ్రాయబడి ఉంటది. సరే, నేను దాని నిమిత్తం మాట్లాడట్లేదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు మరణమై తిరిగి లేచిన పిమ్మట ఒక రెండు విషయాలు చెప్పాడు. తన శిష్యులతో రెండు విషయాలు చెప్పాడు. ఇది ప్రాముఖ్యం. నేను వాటన్నిటిని చెప్పాలని ఆశించట్లేదు, కానీ రెండు విషయాలు చెప్పాడు. అదేమన్నాడంటే, మొదటగా ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ ఏమిటో తెలుసా? ఆయన ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మనకు పాత నిబంధనలో లేదంటే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞల గురించి కాదు, కానీ ఆజ్ఞలన్నిటి నెరవేర్చు నిమిత్తము నేను మీకు ఒక ఆజ్ఞ ఇస్తా ఉన్నాను. ఆ ఆజ్ఞ ఏమిటంటే, నేను ఏ విధంగా అయితే మిమ్మల్ని ప్రేమించానో మీరు ఇతరులు కూడా ఆ రీతిగానే ప్రేమించాలి. ఏం చేయాలి? ఇతరులు మనం ప్రేమించాలి. ఏం చేయాలండి?
ఇతరులను ప్రేమించాలి.
ప్రేమించాలి. ప్రేమిస్తున్నామా? ప్రశ్నార్థకం. రెండవది, నేను ఆయన పరలోకానికి వెళతా ఉన్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించుడి అన్నాడు.
సువార్త ప్రకటించండి.
సువార్తను ప్రకటిస్తున్నామా? రెండే రెండు విషయాలు, వేరే అవసరం లేదు. క్రైస్తవ్యులుగా మనం క్రైస్తవులు పిలువబడతా ఉన్నాం. ఆయన నిత్య జీవం పొందుటకు ఆయన తిరిగి లేచి మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. ఆ నిత్య జీవం మనం పొందటానికి మనం ఒక నిరీక్షణ కలిగి ఉన్నాం. ఎప్పటికైనా మనం తండ్రి అయిన దేవుని వద్దకు వెళ్తాం. మన్నైనది తిరిగి మన్నైపోదును, ఆత్మ తాను దయచేసినటువంటి దేవుని వద్దకు మరలా చేరును. ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంటది. ఆ నమ్మికతో మనం ఏం చేస్తాం? ఈ లోకము శాశ్వతం కాదు. ఈ లోకంలో మనం మరణించిన పిమ్మట మరొక జీవం ఉన్నది, ఆ నిత్య జీవం ఉన్నది, అది శాశ్వతమని మనం అందరం నమ్ముతాం. యేసుక్రీస్తును నమ్మిన ప్రతి ఒక్కరూ ఆ నిత్య జీవమునకు అర్హుడే. కానీ ఆయన తన మహిమతో ఆ నిత్య జీవంలో పరలోకంలో తన మహిమతో అంటే ఘనపరచటానికి, మమ్మలను తండ్రి అయిన దేవుడు మహిమపరచటానికి ఆయన నిమిత్తము మనం ఈ లోకంలో సువార్త ప్రకటించడానికి, ఆయన సిలువ భారము మనం ప్రకటించడానికి, ఆయన సిలువలో అర్పించినటువంటి ఆ త్యాగమును గురించి ప్రకటించడానికి ఈ లోకంలో మనం శ్రమ పడటానికి సిద్ధముగా ఉండాలి. హల్లెలూయా. ఆయన ఏ రీతిగా అయితే తండ్రి చెప్పినటువంటి ప్రతి మాటను నెరవేర్చడానికి అనేక రకాలైన శ్రమలు, నిందలు, అవమానాలు మోసాడో, ఈ లోకంలో ఆ తండ్రి చెప్పినటువంటి ప్రతి మాట నెరవేర్చడానికి, ప్రకటించడానికి, సువార్తను ప్రకటించడానికి మనుష్యులుగా మనము ఈ లోకంలో శ్రమపడు వారమై ఉన్నాము.
మనం అనుకుంటాం క్రైస్తవ్యం అంటే ఏదో సౌకర్యవంతంగా ఉంటది, సుఖంగా ఉంటది, సంతోషంగా ఉంటది. ఓకే, వాస్తవమే. కానీ వాటన్నిటికి మించి మనం అందరము క్రైస్తవులుగా దేవుడు మన పట్ల తన చిత్తం ఏమై ఉన్నదో, దేవుడు మనకి ఏ పనిని అప్పగించి ఉన్నాడో ఆ పనిని మనం నిర్వర్తించడానికి ఆయన చిత్తం మన పట్ల ఏమై ఉన్నదో ఆ చిత్తాన్ని మనం ఎరిగి ఆ చిత్త ప్రకారంగా ముందుకు సాగిపోవటానికి మనం శ్రమను అనుభవించాలి, శ్రమను అనుభవించాలి. అందుకే పేతురు అంటాడు, పేతురు 4వ అధ్యాయము, ఒకసారి ఒక ఇది చివరి మాట నేను ముగిస్తాను. పేతురు
రెండో పేతురు, రెండో పేతురు, మొదటి పేతురు, రెండో.
మొదటి పేతురు 4వ అధ్యాయము
ఎవడైనను, 16 వచనం, ఎవడైనను
ఒక్క నిమిషం, 4వ అధ్యాయము
16 వచనం,
18, 19. నేను అదే 16వ వచనం, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను.
నందుకు బాధ అనుభవించని ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
అదే రీతిగా 18వ వచనం, 17వ వచనం, తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది, అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? మరియు నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడును పాపి ఎక్కడ నిలుతురు? నీతిమంతుడే రక్షింపబడుటకు దుర్లభమైతే, నీతిమంతులు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడినటువంటి ప్రతి ఒక్కరు నీతిమంతులే. కానీ నీతిమంతుడు రక్షింపబడటే దుర్లభమైతే అంటున్నాడు ఈయన. అర్థమవుతుందండి? నీతిమంతుడే రక్షింపబడటానికి దుర్లభమైతే మరి భక్తిహీనుడి విషయం ఏమిటి? భక్తిహీనుడి విషయం ఏమిటి? పాపి ఇంకెక్కడ నిలుస్తారు? మనమే రక్షింపబడటానికి దుర్లభమైతే మరి ఇతరుల సంగతి ఏమిటి? కాబట్టి ఆయన ఏమంటాడంటే, కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు, దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మను అప్పగించుకొనవలెను.
దేవుని చిత్త ప్రకారముగా సంతోషించువారు అన్నాడా? లేదు. దేవుని చిత్త ప్రకారముగా బాధపడువారు. ఏమండి, అర్థమవుతుందా మీకు?
దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడని కాదని చెప్పను. కానీ వాటన్నిటికీ మించి క్రైస్తవుడుగా ఆయన నిజమైన ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చాలి అంటే శ్రమను అనుభవించాలి, శ్రమ పొందాలి, బాధపడాలి. అందుకే పౌలు అంటాడు కదా ఇందాక చెప్పినట్టు, శ్రమ పడటానికి, నింద మోపటానికి, అపనిందలు భరించడానికి, అవమానాలు పొందడానికి నేను ఏమాత్రం సిగ్గుపడను. ఎందుకంటే నేను నమ్మిన వాడు ఎట్టివాడో నేను ఎరుగుదును. నిజంగా మనం దేవుణ్ణి ఎరిగిన వాళ్ళైతే మనం ఎంత నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు పడినా, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ బాధపడండి, సంతోషిస్తాం, ఎగిరి గెంతులేస్తాం. ఎందుకంటే నేను పడుతున్నట్టు ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ బాధలు, ఈ శ్రమలన్నీ ఎవరి నిమిత్తము? దేవుని నిమిత్తము. ఇది శాశ్వతం కాదు. ఇదైన పిమ్మట దేవుడిని మహింపరుస్తాడు ఆయన లోకంలో, పరలోకంలో. హల్లెలూయా. కాబట్టి మనం అందరం ఏమై ఉండాలి? క్రీస్తు చిత్త ప్రకారము బాధపడువారు, సత్ప్రవర్తన గలవారై, అంటే సత్యమును ధరించిన వారై, సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకునవలెను. ఒకవేళ నీ ఆత్మను ఈ రీతిగా నువ్వు అప్పగించుకోకపోతే నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుందండి?
నా పాతాళాన్ని, పాతాళం, పాతాళాన్ని.
ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుంది? పాతాళం. పాతాళము లేదంటే నరకం అంటే చాలా సులువుగా చెప్పేస్తాం. మీకు ఒక మాట చెప్పనా? స్త్రీలు అందరూ వంట చేసేటప్పుడు ఆయిల్లో రకరకాలు వేసి ఆయిల్ బాగా వేపుతూ ఉంటారు. సడన్గా ఆ ఆయిల్ లేదంటే ఆ నూనె మన ఒంటికి తుల్లింది అనుకో, ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఆ పొక్క వచ్చిన తర్వాత మంట ఎలా ఉంటుంది? ఎంతలా బాధపడతాం, లేదంటే దాన్ని మనం తట్టుకోలేము. అంతటి ఒక చుక్క ఆయిలే మన ఒంటి మీద పడితే అంతలా మనం ఏమంటారు దాన్ని, సహించుకోలేకపోతున్నాం, లేదంటే జీర్ణించుకోలేకపోతున్నాం, లేదంటే ఆ మంటను భరించలేకపోతున్నామే. నిత్యం ఒళ్ళంతా ఆ మరుగుతున్న నూనెలో, బగబగ మండుతున్న నూనెలో మన ఆత్మ మండుతా ఉంటే ఎట్లా ఉంటదండి? ఎట్లా ఉంటది?
అక్కడ ఏడుపును, అక్కడ ఏడుపును పండ్ల కొరుకుట
ఎట్లా ఉంటది? మీ అందరికి తెలిసిందే, అంత ఘోరంగా ఉంటది. అందుకే ఆ పాతాళములో నుండి మనం విముక్తి పరచడానికి, ఆ పాతాళములో నుండి మనం మన ఆత్మ చేరనివ్వకుండా తండ్రి అయిన దేవుని వద్దకు మన ఆత్మ చేరడానికి ఈనాడు ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మన నిమిత్తము మరణించి ఆయన తిరిగి లేచి మన ఆత్మలను తన తండ్రి వద్దకు చేర్చి ఉన్నాడు.
ఉండును.
హల్లెలూయా. చప్పట్లు కొడదాం ఒకసారి. కాబట్టి దేవుని ఎరిగిన ప్రతి ఒక్కడు, క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కడు వారి ఆత్మను దేవుని సన్నిధానానికి అప్పగించేవారై ఉన్నారు. కానీ ఆయన నిమిత్తము శ్రమపడు వారు మాత్రం ఆ లోకంలో మహిమ పొందడానికి, ఇంకా ఎక్కువగా మహిమ పొందడానికి అవకాశం ఉంటుంది. అట్టివారు శ్రమ పొందువారు, అట్టివారు ధన్యులు, అట్టివారు అర్హులు. దేనికి? మహిమ పొందడానికి. అందుకే ఒక మాట ఉంటది, హృదయ శుద్ధి గల వాళ్ళు ధన్యులు, వారు దేవుని చూచెదరని మాట ఉంటది. ఆ తర్వాత ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యమును వారిది లేదా పరలోక రాజ్యమును చూతురు.
దీనులైన వారు పరలోక రాజ్యం వారిది. వారిది.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
మత్తయి సువార్త.
కానీ మనం ఏం చేస్తాం? శరీర విషయంలో మనం దీనిలో అవుతాం, శరీర విషయంలో మనం దీనిలో అవుతాం. అందుకే మన కుటుంబం నిమిత్తము, మన కొడుకుల నిమిత్తము, వారందరి నిమిత్తం పెట్టుబడులు పెడతా ఉంటాం. ఎక్కడ పెడతాం? LIC, post office, SBI bank, లేదంటే ఇతరత్ర బ్యాంకులు పెట్టుబడులు పెడతా ఉంటాం. కానీ అది అనుభవిస్తామా? ఏమండి, ఎల్ఐసిలో పెట్టుబడులు పెట్టేవారు అనుభవిస్తారు ఎవరైనా? లేదు, మనం మరణించిన తర్వాతే. ఇంకో విషయం చెప్తాను మీకు, ఇదివరకు ఆల్రెడీ చెప్పాను, క్షమించాలి టైం అయిపోయింది, కానీ మరి ఈ సమయం మళ్ళీ దొరకదని చెప్పేస్తా ఉన్నాను. నేను ఉన్నానండి, లేదంటే దానియేలు ఉన్నాడు. దానియేలు మీ తండ్రి పేరేంటి, మీ తాత పేరేంటి, మీ నాన్నగారి పేరు? అక్కడే మర్చిపోయాడు ఆయన. ఒకవేళ మనము మన కొడుకుల కోసం, మన కుమారుల కోసం, కూతుళ్ళ కోసం ఏమైనా ధనాన్ని మనం దాచిపెట్టాం అనుకోండి, మనం మరణించిన తర్వాత మన కొడుకు వారి కుమారులు మన జ్ఞాపకం చేసుకుంటారా? First question. ఆయనే మర్చిపోయాడు, అది పేరే మర్చిపోతారు. ఆ తర్వాత 2 తరాలు చాలండి, మన లోకంలో ఉండదు, మన పేర్లే ఉండవు. అటువంటి వాటి కోసం మనం ఎందుకంటే వేగిరపడతా ముందుకెళ్ళాలి? నిత్య జీవం పొందటానికి, నిత్య జీవం పొందటానికి మన జీవితాలను యేసుక్రీస్తు కొరకే మనం పెట్టుబడి పెట్టాలి. హల్లెలూయా. మన హృదయాన్ని ఆయన కొరకు మనం సమర్పించాలి. ఆ నిత్య జీవంలో అక్కడ దొరుకుతుంది మనకి మహిమ, ఘనత. హల్లెలూయా. కాబట్టి మరి ఏ దేవుడికి లేనటువంటి, దేవుడిగా భావిస్తున్న ఏ దేవుడికి లేనటువంటి గొప్ప భాగ్యం ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి లేవటం, మన ఆత్మలను తండ్రికి చేరనివ్వటం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఆ సువార్త గ్రంథాలు ఎక్కడ కూడా ఏడ్చినట్టు రాయబడి ఉంటది, కానీ ఎక్కడ నవ్వినట్టు రాయబడి ఉండదు. కానీ ఆయన ఏడ్చినా, సిలువలో ఆయన శ్రమ పొందిన తన హృదయంలో ఒక సంతోషం. ఎందుకంటే తెలుసా, నేను నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాను, తండ్రి నా అప్పగించిన పని నేను బాధ్యతగా నిర్వర్తించాను.
బాధ్యతగా
క్రైస్తవులను లేదంటే సంఘములను, విశ్వాసులను నా తండ్రి వద్దకు చేరవేసాను. ఒక ఆనందం, సంతోషం తన హృదయంలో ఉంది.
కాబట్టి మనం అందరం క్రీస్తు కొరకై శ్రమపడుతూ ఆయన నిమిత్తం ఆయన చిత్తం మన పట్ల ఏమైనదో ఆ చిత్తాన్ని గుర్తెరిగి ఆ చిత్తాన్ని మనం నిర్వర్తించడానికి ఆయన అప్పగించిన పనిని మన బాధ్యతగా నిర్వర్తించడానికి ముందుకు సాగిపోతూ, ఆ సాగిపోయే కాలంలో ఎటువంటి శ్రమ వచ్చినప్పటికీ ఆ శ్రమలు, నిందలు, అవమానాలు మనం భరిస్తూ ఆయన ఏ రీతిగా అయితే మనకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడో, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే ఆజ్ఞ, ఇతరులను మనం ప్రేమించు వారి వలె ఉంటూ ఆయన సువార్తను ప్రకటించు వారిలో ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క క్రైస్తవుడు ఉండాలని నేను ఆశిస్తూ, పౌలు నా పరుగును తుదముట్టించి తిని అని ఏ రీతిగా స్టేట్మెంట్ ఇస్తున్నాడో మనం కూడా ఆత్మపూర్ణులై ఆత్మీయంగా అటువంటి స్టేట్మెంట్ చెప్పు వారి వలె మనం అందరం ఉండాలని మరి ఈ శుభదినాన మీ అందరికీ ఈ మాటలను ప్రకటిస్తూ తెలియపరుస్తూ మీ అందరికీ ఈస్టర్ శుభాలు తెలియపరుస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాను. Thank you.